హాయ్ అండి, ఈ రోజు వచ్చేదానికి మన అయ్యప్ప హోల్సేల్ ఆల్రెడీ టూ థర్టీలో మన ఆర్డర్ అడిగారు కదా స్వామి. ఆర్డర్ అయితే కనుక స్టాక్ మొత్తం అయిపోయింది, లిమిటెడ్ స్టాక్. దాంట్లోనే వేరే వేరే మోడల్స్ వచ్చినాయి.
ఇవి కూడా తీసుకోండి, ఓపెన్ చేస్తాను చెప్పండి, నేను
ఈ రోజు వచ్చేదానికి సిఎల్ రావ సిఎల్ అనమాట. డ్యామేజ్ రావచ్చు రాకపోవచ్చు. చాలా అంటే చాలా డిఫరెంట్ ఐటమ్, హెవీ హెవీ క్వాలిటీలు, హెవీ షిఫాను, ఎన్ని కూడా మాష్మెలో, ఎన్ని కూడా ప్రతి ఒక్కటి ఐదు వందల నుంచి ఐదు వందల రూపాయల కాడి నుంచి వెయ్యి రూపాయల దాకా, ఎనిమిది వందల దాకా, సారీ ఐదు వందల కాడి నుంచి ఎనిమిది వందల రూపాయలు ఉండే శారీస్.
ఏం మేడం? మస్లిన్ సాటిన్ మేడం, సాటిన్ వస్తుంది
ఇది వచ్చేదానికి సిఎల్ అనమాట. గ్రేడేషన్ బాగానే ఉండిద్ది. ప్రతి ఒక్కటి కూడా ఓన్లీ నూట తొంభై తొమ్మిది రూపాయలకి ఇచ్చేస్తున్నాం స్వామి.
నూట తొంభై తొమ్మిది.
ఓన్లీ కేవలం నూట తొంభై తొమ్మిది రూపాయలు. ఇవన్నీ కూడా నాలుగు వందల యాభై రూపాయల కాడి నుంచి ఎనిమిది వందల రూపాయలు ఉండే ఐటమ్ సిఎల్.
మేడం.
బండిలు వచ్చేదానికి ఇలా బండిల్స్ వస్తాయి.
అవును మేడం.
ఓకే,
కేవలం నూట తొంభై తొమ్మిది రూపాయలకి మన అయ్యప్ప హోల్సేల్లో ఇచ్చేస్తున్నారు.
ఒక బండిల్ ఓపెన్ చేద్దాం స్వామి.
వస్తారా త్వరగా? అంటే ఛార్జింగ్
ఒక బండిల్ ఓపెన్ చేసి చూద్దాం డిజైన్స్ ఎలా వస్తుంది ఏంటి అనేది.
డిజైన్స్ కూడా ఏదైనా కానీ సూపర్ ఉంటాయి అండి. Number one quality, heavy quality అనమాట. ఒకసారి శారీస్ కూడా ఓపెన్ చేసి చూపించేసేద్దాం నాలుగైదు డిజైన్లు.
ఇదా?
ఓకే
దీనిలో ఈరోజు సిఎల్ ధమాకా, ఇలా సిఎల్ వచ్చే ధమాకా చాలా అంటే చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ ఉన్నాయి మన దగ్గర.
దాంట్లో ఏం లేవు మేడం, ఫ్రెష్.
ఇవాళ క్వాలిటీ కూడా చాలా బాగుండిద్ది చూడండి, హెవీ క్వాలిటీ.
ఈ వైన్ ఏమైనా కావాలా?
ఇది దాదాపు ఆరు వందల నుంచి ఏడు వందల రూపాయలు ఉండి చీర ఇది.
ఓకే,
కామన్ మన దగ్గర వచ్చేదానికి అయ్యప్ప హోల్సేల్ నూట తొంభై తొమ్మిది రూపాయలకి సిఎల్ ఐటమ్ ఇస్తున్నాం.
లేదు మేడం, ప్రైస్ షోరూమ్స్ అయితే ఆరు వేలు ఎనిమిది వేలు అట్లా ఉంది.
నూట తొంభై తొమ్మిది రూపాయలు. ఓకే
కేవలం నూట తొంభై తొమ్మిది రూపాయలకి. బండిలకు వచ్చేదానికి ట్వంటీ ఫైవ్ శారీస్ ఉంటాయి.
కలర్స్ చూసారా? ఈ వైన్ కానీ ఇది కానీ పింక్ కానీ.
కాదు మనకి పార్సిల్ కావాలంటే పార్సిల్ కూడా ఇచ్చేసేద్దాం.
ఓకే,
చూడండి హెవీ క్వాలిటీ.
ఆహా, లేదు మేడం, లేదు లేదు, పీసే వస్తుంది.
దీనిలో వీవింగ్ జకాడ్ కూడా వస్తుంది, జకాడ్లో వీవింగ్ వస్తుంది అన్నమాట.
జకాట్ వీవింగ్ వస్తుంది. ఓకే,
అలాగే విస్కోస్ బోర్డర్ వస్తుంది.
సో మనకి హెవీ అంటే మార్కెట్లో ఆరు వందల నుంచి ఎనిమిది వందల రూపాయలు అలా అమ్మే ఐటమ్ అండి.
బార్డర్ వస్తుంది వస్తుంది.
బట్ ఈ రోజు మనకు వచ్చేసరికి సిఎల్ అండి, చిన్న చిన్న సూక్ష్మ లోపాలు కలిగిన చీరలు అనమాట. సో మిస్టేక్ రావచ్చు రాకపోవచ్చు అనమాట. ప్రైస్ చూసుకుంటే వన్ డబల్ నైన్ రూపీస్ మాత్రమే. సో వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుందా స్వామి?
వీడియో కాల్ ఉండిద్ది స్వామి, కానీ ఇది గ్రేడేషన్ అయితే ఉండదు. బండిల్ టు బండిల్ లేదా పార్సల్ ఒకటి కావాలా, రెండు కావాలా, మూడు కావాలా, ఐదు కావాలా, ఐదు పార్సల్స్ కావాలన్నా రెడీలో ఉంటాయి.
ఓకే, పార్సల్కి ఎన్ని వస్తాయి స్వామి?
మన పార్సల్కి వచ్చేదాకా వన్ ట్వంటీ శారీస్ వస్తాయి.
వన్ ట్వంటీ శారీస్ వస్తాయి.
One twenty one twenty శారీస్ వస్తాయి.
కావాలా మేడం?
ఇలా బండిల్ వస్తుంది. లేదు మేము అంత భరాయించలేము, మాకు చిన్న వ్యాపారస్తులము అంటారా, ఇలా బండిల్ తీసుకోవాలి.
ఇది వైన్ కావాలా వద్దా?
ఇలా బండి బండిల్కి వచ్చేదానికి ట్వంటీ ఫైవ్ శారీస్ వస్తాయి.
ఓకే, బండిల్కి ఎన్ని వస్తాయి? ట్వంటీ ఫైవ్ శారీస్ వస్తాయి.
ఇలాగ బండిల్ వస్తుంది అనమాట ప్రతి ఒక్కటి.
సో మనకు వచ్చేసరికి అన్ని కూడా హెవీ హెవీ శారీస్ అండి ఇవన్నీ. ఇదిగోండి మాస్టర్ మెలో మనకి చూసుకుంటే ముద్దా టైప్లో వస్తుంది అనమాట. అండ్ ఫినిషింగ్ కూడా ఏదైనా గ్రేడింగ్ కూడా మనకి ఫస్ట్ క్వాలిటీ వస్తుంది అనమాట. ఏం లేదండి, గ్రేడింగ్ అంటే మీకు చిన్న ఇదిగోండి ఇక్కడ పై వీవింగ్ అవ్వకుండా వచ్చినాయి, ఇలా చిన్న చిన్న మిస్టేక్స్, మైనర్ మిస్టేక్స్ అయితే ఉంటాయి అన్నమాట. సో క్వాలిటీ చూసుకున్న డిజైన్స్ ఉన్నా కూడా నెంబర్ ఆఫ్ ఉంటుంది అనమాట. సో కలెక్షన్ మొత్తం కూడా మనకి ఇదిగోండి ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అయితే వస్తుంది అనమాట.
బండిల్స్ బండిల్స్ లేవు, లోపల కట్టలేవా?
ప్రైస్ చూసుకుంటే ప్రైస్ కేవలం కేవలం రెండు వందల వన్ డబల్ నైన్ అయితే పడుతుంది అనమాట wholesale price.
సరుకు అయిపోయినా మూడు కట్టలేనా?
So different collection అండి. వీడియో ఎవరు స్కిప్ చేయొద్దు. కొత్తగా వచ్చిన వాళ్ళు అంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన అడ్రస్ స్వామి?
అడ్రస్ వచ్చేదానికి గుంటూరు సిటీ మార్కెట్ మోక్ష మహావీర్ శారీ సెంటర్ అండ్ అయ్యప్ప హోల్సేల్ గుంటూరు. మన షాప్లో వచ్చేదానికి టూ సైడ్స్ ఉంటుంది.
మేడం ఇది పెట్టమంటారా?
ఏ బ్లాక్ ఉంటుంది, బి బ్లాక్ ఉంటుంది. ఏ బ్లాక్ వచ్చేదానికి పదకొండు, బి బ్లాక్ వచ్చేదానికి రెండు వందల పది ఉంది షాప్ నెంబరు. కానీ ఐటమ్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్ కావాలి అనుకుంటే కనుక మన అయ్యప్ప హోల్సేల్ వాట్సాప్ గ్రూప్లో యాడ్ అవ్వండి. అలాగే అయ్యప్ప Channel Ayyappa wholesale YouTube channel ఉంది, దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టా కూడా ఉంది, ఇన్స్టా కూడా ఫాలో అవ్వండి. ఎందుకంటే ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్ ఎప్పటికప్పుడు అప్డేట్ ఐటమ్ వస్తూనే ఉంటుంది, వెళ్తూనే ఉంటాయి. ఇలా ఇంకో ఇదే కాదు, ఇంకో చాలా అంటే ఇంకో రెండు మూడు రెండు మూడు శారీ ఐటమ్స్ కూడా ఉన్నాయి, రెండు మూడు బిల్స్ కూడా డిఫరెంట్. ఇవాళ మీకు ఛాన్స్ స్వామి, ప్రతి ఒక్కరు కూడా ఛాన్స్ అంటే ఛాన్స్. సిఎల్లో చాలా పెద్ద బ్రాండ్లో ఐటమ్ అనేది మనకి దొరికింది. మనం కూడా ఒకసారి అన్ని కూడా ఆ రెండు బేల్స్ కూడా ఓపెన్ చేసి చూపించేసేద్దాం.
స్వామి.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేదానికి దీనిలో ఆల్రెడీ నిన్న టూ థర్టీ అమ్మాం కదా, దానికి మించిన క్వాలిటీ దీనిలో వచ్చేదానికి టూ థర్టీ కాదు టూ ఫిఫ్టీ పడిద్ది రేటు. చాలా అంటే చాలా heavy quality, gradation number వన్గా ఉండిద్ది, పెద్ద బ్రాండ్ అనమాట. ఒక నాలుగైదు చీరలు కూడా ఓపెన్ చేసి చూపించేస్తాను బండి.
ఓకే
కాకపోతే ఇది పార్సిల్ టు పార్సిల్ తీసుకోవాలి స్వామి. ఇది వచ్చేదానికి one fifty saris one twenty saris వచ్చినాయి. దీనిలో వచ్చేదానికి ఏంటంటే కనుక మహేశ్వరి సిల్క్ కూడా వస్తుంది దీంట్లో, మహేశ్వరి సిల్క్ కూడా వస్తుంది, హెవీ హెవీ క్వాలిటీ వస్తాయి.
ఓకే ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. మనకి మహేశ్వరి సిల్క్స్ కూడా వస్తుంది. అండ్ స్వామి, ఇది ఏమన్నా సూక్ష్మ లోపాలు మిస్టేక్స్ ఏమైనా ఉంటుందా?
సిఎల్ స్వామి, సిఎల్ మిస్టేక్
సిఎల్ మిస్టేక్ ఉంటుంది. సో మిస్టేక్ ఉంటుందని కొనుక్కోండి. అండ్ ప్రైస్ వచ్చేసరికి నార్మల్గా ఫ్రెష్ ఐటమ్ అయితే ఎంత ప్రైస్ ఉంటుంది స్వామి ఇది?
ఇది వచ్చేదానికి ఏడు వందలు ఎనిమిది వందలు ఎనిమిది వందల యాభై రూపాయలు గల ఐటమ్.
ఓకే
హెవీ బ్రాండ్, చిన్న బ్రాండ్ కాదు, చాలా అంటే చాలా పెద్ద బ్రాండ్. ఇది వచ్చేదానికి సిఎల్ అన్నమాట.
ఓకే సో చిన్న చిన్న వీవింగ్ మిస్టేక్స్ are defects అయితే ఉంటాయండి.
చూడండి,
ప్రైస్ వచ్చేసరికి కేవలం అంటే కేవలం రెండు వందల యాభై రూపాయలు అయితే పడుతుంది అన్నమాట wholesale Price.
two fifty rupees Swami. Parcel to parcel తీసుకోవాలి, గ్రేడేషన్ అయితే ఉండదు స్వామి.
అండ్ మనకి సిల్వర్ అంచు వచ్చి చాలా బాగుంది డిజైన్ అయితే మటుకు. ప్రైస్ విషయానికి వస్తే ప్రైస్ కూడా చాలా చాలా రీజనబుల్ అండి. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది.
దీనిలో వచ్చేదానికి హెవీ హెవీ క్వాలిటీలు వస్తాయి స్వామి. మాష్ మెల్లో హెవీ అంటే మన డిజిటల్ ప్రింట్, ఒరిజినల్ డిజిటల్ ప్రింట్లు వస్తాయి.
ఓకే, సో మనకి డిజిటల్స్ కానివ్వండి, ఏదైనా హై క్వాలిటీ హై ఫ్యాన్సీ టైప్లో వస్తుంది అనమాట. సో ప్రింట్ చూసుకుంటే మనకి అది బ్యాక్ సైడ్ అండి, ఇది ఫ్రంట్ సైడ్ అనమాట. ఈ విధంగా డిజైన్స్ అన్ని కూడా మనకి చాలా బాగుంటుంది అన్నమాట కలెక్షన్ అయితే మటుకు. సో ఎవరు మిస్ అవ్వద్దు, కలెక్షన్ నెంబర్ ఆఫ్ ఉందన్నమాట. ప్రైస్ చూసుకుంటే ప్రైస్ మనకు వచ్చేసరికి రెండు వందల యాభై రూపాయలు అయితే పడుతుంది. మనకి వీవింగ్ చూడండి ఎంత బాగా వచ్చిందో. సో చాలా బాగా వస్తుంది వీవింగ్. అండ్ పల్లో చూసారు కదా. అండ్ రెండు మూడు చీరలు అయితే ఓపెన్ చేస్తారండి. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. మన అడ్రస్ వచ్చేసరికి సిటీ మార్కెట్ అండి. షాప్ నెంబర్ వచ్చేసరికి లెవెన్ రెండు వందల పది పదకొండు రెండు కూడా వీళ్ళ షాప్స్ అనమాట. సో ఇదిగోండి ఇలా చిన్న చిన్న మైనర్ మిస్టేక్స్ అయితే వస్తాయి. మిస్టేక్స్ వస్తుందని కొనుక్కోండి. హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ వీడియో క్లారిటీగా వినండి మేడం. ఎందుకంటే వీడియో వినకుండా చాలా మంది కాల్ చేసేసి తీసుకొని తర్వాత మిస్టేక్ వస్తుందని చెప్పలేదు కదా అనొద్దు. వీడియో క్లారిటీగా వినండి. వీడియో చిన్న చిన్న మైనర్ మిస్టేక్స్ అనేవి వస్తాయి, కన్ఫామ్గా హండ్రెడ్ పర్సెంట్ వస్తుందనే తీసుకోండి.
ఇది వచ్చేదానికి ఏంటంటే స్వామి మనకి వీవింగ్ మిస్టేక్ అనేది సీఎల్ అనమాట. అది డ్యామేజ్ రావచ్చు రాకపోతే వచ్చిద్దని తీసుకోండి. ఇంకొకటి ఏంటంటే కనుక ఇవన్నీ కూడా ప్యూర్ ఆరు ఐదు వందల కాడ నుంచి వెయ్యి రూపాయలు ఉండే చీరలు అనమాట. కాబట్టి ఏంటంటే మనకు వచ్చేదానికి రెండు వందల యాభై రూపాయలకి వస్తుంది. కానీ క్వాలిటీ కానీ ఏదైనా చాలా పెద్ద బ్రాండ్, గ్రేడేషన్ కూడా బాగుండిద్ది.
ఓకే, సో మనం డిజైన్స్ కూడా చూద్దాము ఒకసారి.
కేవలం రెండు వందల యాభై రూపాయలు పడింది. కావాల్సిన త్వరగా బుక్ చేసుకోండి.
కట్టలు అయితే ఉన్నాయి కింద. అండ్ వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. మనకి ప్యూర్ టస్సర్ టైప్లో, టస్సర్ కూడా హెవీ అండి ఇది. సో మహేశ్వరి సిల్క్ ఉంది, మనకి డిజిటల్స్ ఉన్నాయి. డిజైన్స్ కూడా క్వాలిటీ చూసుకుంటే చుట్టుపక్కల ఉండే షాప్కి విజిట్ చేయండి. షాప్కి వస్తే మీకు నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే వస్తుంది అనమాట. బట్ ఇలాంటి కలెక్షన్ అయితే మూడు వందల అరవై ఐదు రోజులు దొరకదండి. వచ్చినప్పుడే మీరు బుక్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే మూడు వందల అరవై ఐదు రోజులు ఇలాంటి కలెక్షన్ అసలు ఉండదు, దొరకదు కూడా మీకు. ఎప్పుడంటే బేల్ టు బేల్ వస్తుంది. బేల్ వచ్చినప్పుడు ఎమ్మనే బుక్ చేసుకుంటే మీకు పార్సల్ అనేది అందుతుంది అనమాట.
ఇదిగోండి స్వామి, ఎంత బాగుంది
సో మనకి ఎక్కువ కూడా రావండి. మళ్ళీ ఒక పది వేలు పదిహేను వేలు వస్తాయా అంటే అలా కూడా రాదు. మనకి ఇక శారీస్ అన్నీ చూడంగా చూడంగా ఒకటి రెండు ఒకటి రెండు మనకి సూరత్లోనే ఆగి ఉంటాయి కదా. సో న్యూ డిజైన్స్ ఇప్పుడు చిన్న వీవింగ్ మిస్టేక్ వచ్చింది, ఆ డిజైన్ అనేది వాళ్ళు డ్యామేజ్లు వేస్తారు. అవి అయితే మన అయ్యప్ప గారు అయితే హోల్సేల్గా తీసుకొని వచ్చేస్తారు అనమాట. సో బల్క్గా తీసుకొని వచ్చేస్తారు. ప్రైస్ కూడా ఎక్కువ ఉండదండి. మీకు నార్మల్కి ఫ్రెష్ ఐటమ్కి చూసుకుంటే ఈజీగా ఫైవ్ టు సిక్స్ హండ్రెడ్ అనేది తేడా ఉంటుంది అనమాట.
చెప్పాగా స్వామి. ఇది వచ్చేదానికి ఏంటంటే కనుక ఐదు వందల నుంచి వెయ్యి రూపాయల వరకు ఉండే చీర మన దగ్గర కేవలం రెండు వందల యాభై రూపాయలకు వస్తుంది.
సో ఇవే నీట్గా మడతలేసి మనకి రేట్ ఎక్కువ చెప్తారు కదా స్వామి.
ఇది వచ్చేదానికి ఏంటంటే కనుక మనకి ప్యూర్ చూడండి ఇస్కోస్, మళ్ళీ మీకు మిల్ ప్రింట్ కాదు, ప్రతి ఒక్కటి కూడా ఇస్కోస్.
Okay,
Mysore
Maheshwari silk.
మహేశ్వరి సిల్క్ స్వామి, చాలా అంటే చాలా మంచి quality, pure pure.
Okay, so పళ్ళ పాటు చూసారు కదా, ఇది వచ్చేసరికి బ్లౌజ్. ఇది వచ్చేసరికి నార్మల్గా ఫ్రెష్ ఐటమ్ అయితే సెవెన్ ఫిఫ్టీ ఆ రేట్లో ఉంటుందండి. అండ్ శారీ మొత్తం కూడా కరెక్ట్గా చూడండి, మనకి వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది, వీడియో కాల్ చేసుకోవచ్చు అనమాట. అండ్ మొత్తం మొత్తం తీసుకుంటే మాత్రమే ప్రైస్ అనేది ఆఫర్ అనేది వర్తిస్తుందండి, విడిగా ఉండదు. కంప్లీట్ హోల్సేల్ వీడియో అండి. విడిగా చూసేవాళ్ళు సారీ ఏమనుకోవద్దు, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ చెప్తున్నా క్లారిటీగా. మన అడ్రస్ వచ్చేసరికి సిటీ మార్కెట్ అండి. షాప్ నెంబర్ వచ్చేసరికి పదకొండులో ఉంటుంది, ఏ బ్లాక్లో, బి బ్లాక్లో వచ్చేసరికి రెండు వందల పది అయితే వస్తుంది అనమాట. సో కలెక్షన్ అయితే నెంబర్ ఆఫ్గా ఉంటుంది, ఎవరు మిస్ అవద్దు. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.